Anant Ambani వివాహ వేడుకల్లో షారుఖ్ ఖాన్ రామ్ చరణ్ని ఘోరంగా అవమానించారని, అందువల్ల upasana షారుఖ్ ఖాన్ మీద సీరియస్గా ఉందంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ Cini Critic Dasari Vignan మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
విజ్ఞాన్ గారు, అనంత్ అంబానీ వివాహ వేడుకల్లో షారుఖ్ ఖాన్ ఉద్దేశపూర్వకంగానే ఇడ్లీ వడ సాంబార్ అనే పిలుపుతో రామ్ చరణ్ని అవమానించారని, రామ్ చరణ్ని అవమానించడం పట్ల upasana షారుఖ్ ఖాన్ మీద చాలా సీరియస్గా ఉన్నారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఆయన ఉద్దేశపూర్వకంగా పిలిచారా లేకపోతే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యంతో పిలిచారా తెలియదు, కానీ నెటిజన్లు మాత్రం ఈ వార్తని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏంటి నిజంగా షారుఖ్ ఖాన్ మీద upasana గారు సీరియస్గా ఉన్నారా అంటే ఏం చెప్తారు?
సో ఇక అసలు విషయానికి వస్తే నిన్నటి నుంచి చర్చ మనం పెడతానే ఉన్నాము. ఇప్పుడు అసలు విషయానికి వస్తే అనంత్ అంబానీ పెళ్లి వేడుకలకి బాలీవుడ్ నుంచి మహామహులందరినీ పిలిచాడు.
అతిరథ మహారథులందరూ వచ్చారు.
అలాగే ఇండియాలో ఉన్న టాప్ మోస్ట్ బిజినెస్ వాళ్ళందరినీ పిలిచాడు. అలాగే upasana కూడా ఆహ్వానం అందింది. ఆమె చీర కొంగు పట్టుకొని లింగు లింగు అనుకుంటూ వాళ్ళు ఆయన కూడా వచ్చాడు. కర్మగాలి ఆయన కూడా ఓ ఒక ఇండస్ట్రీలో ఓ హీరో, జస్ట్ ఉన్న పది మంది ముప్పై మంది హీరోలు ఆయన ఒకడు. ఇకపోతే ఆయనకు కొంచెం ఏదో నలుగురు ఐదుగురు అభిమానులు ఉంటారు కదా, ఉన్నారు. వీళ్ళకి మేకప్ మ్యాన్ వచ్చి ఆ మేకప్ అమ్మాయి షారూఖ్ ఖాన్ ఇట్లా అన్నాడు, నేను చాలా హర్ట్ అయిపోయాను అని చెప్పేసి పెట్టగానే వీళ్ళందరూ రెచ్చిపోయి మొత్తం చొక్కాలు చించేసుకున్నారు. ఇక ఆ చిన్న ఇష్యూ అది అంతే, అది వాళ్ళని వదిలే. ఇప్పుడు అనంత్ అంబానీ ఫ్యాన్స్, అంబానీ గారి అభిమానులు, నెక్స్ట్ షారూఖ్ ఖాన్ గారి అభిమానులు దేశవ్యాప్తంగా ఉంటారు. వీళ్ళకంటే మహా అయితే వాళ్ళ ఇంటి చుట్టుపక్కల పది మంది, వాళ్ళ లాంగ్వేజ్కి తెలిసిన పది మంది తప్ప ఎవడో ఉండడు, అవునా? ఇక్కడ వీళ్ళకి దేశవ్యాప్తంగా అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. యాజ్ ఎ బిజినెస్ మ్యాన్గా అంబానీకి కూడా ఎంతోమంది ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయన రోల్ మోడల్గా తీసుకున్న వాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారు, రైట్?
అవును.
అట్లాంటి వాళ్ళందరూ కూడా పిలవక పిలవక పెళ్ళికి అసలు ఇట్లాంటి వాళ్ళని ఎందుకు పిలిచారండి మీరు? ఇంత మంచి వేడుక పెట్టుకొని అన్ని కోట్లు ఖర్చు పెట్టి మంచి మంచి వచ్చిన ప్రతి అతిథులకి ఏం తక్కువ కాకుండా మంచి ఆ టెంట్లు, అంటే జామ్నగర్లో హోటల్స్ లేవు, హోటల్స్ లేకపోతే మరి టెంట్లు పెట్టారు. అయినప్పటికీ కూడా మన అభిమా వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఆ టెంట్లని ఏ గోవాలోనో ఎక్కడో ఉన్నట్టు బీచ్లోనో సంథింగ్ ఉన్నట్టుగా లగ్జరీగా డిజైన్ చేసి దాంట్లో ఏసీ పెట్టి టైల్స్ వేసి వాష్రూమ్ కూడా టైల్స్తో పెట్టి అసలు ఎంత బాగా చేశారు తెలుసా. దాంట్లోనే మళ్ళీ హాలు, ఓ బెడ్రూమ్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారు. మీరు చాలామంది వాళ్ళు రీల్స్ పెట్టారు చూస్తే చూడవచ్చు ఆ ఇంటీరియర్ అంతా కూడా. అట్లా అని చెప్పి మళ్ళీ దాంట్లో ఆయన తేడాలు చూపిలా, విఐపి టెంటులు వివిఐపి టెంట్లని ఇలా పాపం అందరికీ ఈక్వల్గా టెంట్లు వేసాడు. అంటే ఆయన పిలిచిన అతిథులందరినీ ఈక్వల్గానే పిలిచాడు. సో అంబానీ షారూఖ్ ఖాన్ ఎలాగో ఉపాసన అలాగే, షారూఖ్ ఖాన్తో వచ్చిన వాళ్ళ ఆవిడ ఎలాగో ఉపాసనతో వచ్చినటువంటి ఆయన భర్త కూడా అంతే అంబానీకి, రైట్?
ఓకే.
ఇప్పుడు అంబానీ పిలిచినటువంటికి అంబానీ షారూఖ్ని పిలిచాడు, ఉపాసనని పిలిచాడు. షారూఖ్తో పాటు వచ్చినటువంటి వాళ్ళ ఫ్యామిలీ అయినా అంబానీకి ఒకటే, ఉపాసనతో పాటు వచ్చినటువంటి వాళ్ళ ఫ్యామిలీ అయినా అంబానీకి ఒకటే, ఈక్వల్గానే చూశాడు. సో అంబానీ అంత ఈక్విటీ ప్రదర్శించినప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఒకరికొకరు కొట్టుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకరికొకరు కొట్టుకున్నారు, ఆ ఈవెంట్కి వచ్చి కొట్టుకున్నారు. ఆ ఈవెంట్కి వచ్చి కొట్టుకున్నందుకు మీ ఈ అబ్బాయిలు ఏమంటారు, మీరు వాళ్ళని ఎందుకు పిలిచారండి, చీ వాళ్ళకి అసలు కామన్ సెన్సే లేదు, వాళ్ళకి అసలు బేసిక్ సెన్స్ లేదు, ఎక్కడికి వచ్చి ఎలా బిహేవ్ చేయాలో వాళ్ళకి తెలియదు, అట్లాంటి వాళ్ళని ఇంకెప్పుడు పిలవమాకండి. సరే ఇది ఇదంతా ప్రీ వెడ్డింగే, వెడ్డింగ్ ఉంది కదా, దయచేసి అక్కడికి మాత్రం ఇట్లాంటి వాళ్ళని తీసుకురాకండి, మన పరువు పోతుంది అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. నెక్స్ట్, ఎందుకంటే అక్కడ అంత పెద్ద వేడుక వచ్చినప్పుడు నాకు ఏదో అయ్యింది నేను అలిగి వెళ్తున్నాను అనడం చాలా తప్పు. అర్థం చేసుకోవాలి ఫస్ట్ అక్కడ ఏం జరిగింది అనేది. నెక్స్ట్ షారూఖ్ ఖాన్ గారి ఫ్యాన్స్. ఇక షారూఖ్ గారి ఫ్యాన్స్ గురించి మాట్లాడుకుంటే ఈయన అభిమానులకి అసలు ఆయన ఏం చేశాడు అనేది ఆయన క్లారిటీ ఉంది. ఆయన ఏం చేశాడు, వంగి నమస్కరించి ఆయనకు ఒక హోదా ఇచ్చాడు.
అవును.
ఇడ్లీ ఆయన సినిమాలో వన్ టూ కా ఫోర్ ఆ సినిమాలో అద్భుతమైన డైలాగ్ ఉంటే, పెద్ద డైలాగ్ ఉంటే, ఆ డైలాగ్లో రజనీకాంత్ గారు ఉంటే, అట్లాంటి రజనీకాంత్ గారు కూడా వచ్చినటువంటి ఈవెంట్లో ఆయనతో పాటు ఈయనని సంబోధించి ఆ స్థాయి ఇచ్చాడు. మనకి ఫస్ట్ అది అర్థం చేసుకున్న అంత ఇదన్న ఉండాలిగా, అది లేదు.
అవును.
అది లేకపోవడం పాప షారుఖ్ తప్ప. అలా అని చెప్పి దిగజారి నీ స్థాయికి తగ్గట్టుగా నిన్ను మెప్పించేటువంటి hey you super nice wow అనలేడు కదా ఆయన. ఆయన స్థాయికి తగ్గట్టు ఒక అద్భుతమైన విసురుడు విసిరాడు, అందుకోలేకపోయాడు. కర్మ అది అంతే, కొన్ని జీవితాలు అంతే, మనం బాగు చేయలేం. సరే అయ్యింది, పోనీ అది అర్థం చేసుకోకపోగా, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకపోగా, అసలు మీరు ఏమన్నారో నాకు అర్థం కాలేని ఒక మాట అన్నా కూడా బాగుండేది. ఇలా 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 ఉండని వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునేవాడు, పోనీ నీకు అర్థం కాలేదు అని. ఆయన ఏమి అదేంటిది సిగ్గుపడ్డు ఇట్లాంటివి చెప్పడానికి ఏమనుకోడు, డౌన్ టు ఎర్త్ ఉంటాడు కాబట్టి అయ్యో నీకు అర్థం కాలేదా, ఏం లేదు బాబు, నా సినిమా ఇది ఉంది, ఇంత పెద్ద వేడుక కదా, నేను నా సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి ఉత్సాహపడ్డా, టైంకి నువ్వు కనిపించేసరికి దాంట్లో నిన్ను పెట్టాను నేను, అలా నేను నాకు నేనే అలా సంబరపడ్డా, నిన్ను గౌరవంగా పిలవాలనుకున్నా. అండ్ మేము వేసే డ్యాన్స్ కూడా నీ సినిమా స్టెప్పే, నాటు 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 ముగ్గురు కలిసి వేయడానికి ట్రై చేస్తాను, పాపం వాళ్ళకి రాలే స్టెప్పులు అప్పటికి, నిన్ను పిలిచా నువ్వు ఇంకా బాగా చేస్తావని. అంటే ఆయన పాపం మనోడు, ఈయన చాలా గొప్ప వ్యక్తి, మనకంటే తర్వాత వచ్చినా కూడా మనల్ని మించిన స్థాయికి వెళ్ళాడు, ప్రపంచవ్యాప్తంగా సినిమాలు రిలీజ్ చేస్తున్నాడు అన్నట్లుగా ఇష్టపడి పిలిచాడు ముద్దుగా.
ఓకే
అది వీళ్ళకి అర్థం కాల. ఓకేనా, సరే అర్థం కాకపోతే అర్థం కాల, మనకు అంత అర్థం చేసుకునే మెథడ్లో లేకపోయే, అట్లీస్ట్ అడిగి తెలుసుకోవాలన్న ఇంగితం కూడా లేదు, అది కూడా లేదు.
అడగ అడగకుండా అర్థం చేసుకోకుండా నువ్వు ఏదో అన్నావు, నువ్వు కావాలని అన్నావు, నన్ను కించపరచడానికి అన్నావు, నన్ను గిచ్చడానికి అన్నావు, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పేసి ఈవిడ పోస్ట్ పెట్టడం, పెట్టి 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 పర్లేదులే పెట్టు, మాకు తెలియనట్టు పెట్టు అని చెప్పి వీళ్ళు అనడం.
ఎవరు జబా హాసన్ పెట్టిన స్టోరీ గురించా?
వీళ్ళకి తెలియకుండా పెడుతుందా, వీళ్ళకి తెలియకుండా పెడుతుందా చెప్పు. వీళ్ళనంతా ఆర్గనైజ్ కూడా తెలియకుండా అయితే పెట్ట తెలిసే పెట్టింది. పెట్టి పెట్టి పర్లేదు మేము చూసుకుంటాం, మేమేం తెలియనట్టు ఉంటాం, నువ్వు పెట్టడం పెట్టేసి మన ఫ్యాన్స్ ఉంటారుగా బాగా వేసుకుంటారు అని చెప్పేసి అనుకున్నారు. ఈ దద్దమ్మలకు కూడా ఏమీ తెలియదు కదా, ఎప్పుడెప్పుడు ఎవరిని రక్కుదామా అని మంచి ఇట్లా ఉంటారు రంకెలు వేసుకొని. సడన్గా ఒక పోస్ట్ కనబడ్డానే మీద పడి ఖర్చేస్తారు. వీళ్ళ పని వీళ్ళ డ్యూటీ వీళ్ళు యథావిధిగా చేస్తానే ఉన్నారు. సో ఇక్కడ షారుఖ్ అభిమానులు కానీ వీళ్ళు కానీ ఒరే దద్దమ్మల్లారా ఇది కాదురా సంగతి, మీకు గౌరవాన్ని పెంచాడురా అక్కడికి వచ్చి, మీ స్థాయి మీరు దిగజార్చుకొని వెళ్ళారు, నేను అలిగాను అని మూతి తిప్పుకొని. అక్కడ జరిగిందేం లేదు, అక్కడున్న మిమ్మల్ని ఇక్కడ పెట్టడానికి ప్రయత్నించాడు, మీరు మా స్థాయి అది కాదు మేము ఇక్కడే ఉంటామని చెప్పేసి మీరు అటు నుంచి అటే వెళ్ళిపోయారు. ఇది జరిగింది. సో అంతకుమించి ఇంకేమీ లేదు. అండ్ మీ వల్ల ఒక ఈవెంట్ పరువు పోయింది, ఒక పెద్ద అయినా కూడా ఛీ అమ్మ ఇట్లాంటి వాడినా నేను పొగిడింది అని నాలుగని పదిసార్లు తోముకోవాల్సి వచ్చింది. ఇది జరిగిందని చెప్పేసి వీళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఇకపోతే వీళ్ళు ఏమనుకుంటారంటే షారుఖ్కి ఈవిడ మంచి చెప్ప చెంపదెబ్బ పెట్టినట్టు గట్టి సమాధానం ఇచ్చింది ఉపాసన అనుకుంటున్నారు. కానీ అక్కడ వాళ్ళు చెప్పుతో కొట్టి ఎల్లగొట్టిన విషయం వీళ్ళకి అర్థం కావట్లేదు. ఇంకా.